అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బోలాశంకరుడైన పరమేశ్వరుడికి సోమవారం అత్యంత ప్రీతికరం. అందున కార్తీక సోమవారం అంటే మహా ఇష్టం. ఈ రోజున ఉపవాసం ఉండి శివకేశవులను పూజించడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఇక ఈ మాసంలో చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఆలయాలు శివభక్తులతో శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. హిందువులు పూజించే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరిని ఆరాధించే పవిత్రమైన నెల. అయితే ఈ కార్తీక మాసం అంతా విశిష్టమైనదే. అయినా కార్తీక సోమవారాలకు ఉండే ప్రత్యేకత వేరు. నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివానుగ్రహం సులభంగా లభించాలంటే ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. అలాగే ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. కోటి పూజల పుణ్య ఫలితాన్ని లభించే రెండవ మూడవ కార్తీక సోమవారం పూజ విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున ఒక చిన్న దీపం వెలిగించిన శివుడు స్మరించుకున్న విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు నది స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి పుణ్యనదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయండి, లేదా నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. ఈ కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితోనే తల స్నానం చేయాలి. ముందుగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించాలి. ఇక పూజ చేసే ఆడవారు ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి జడలో పువ్వులు పెట్టుకొని దీపారాధన చేయాలి. ఇలా ఏ స్త్రీ అయితే దీపారాధన చేస్తుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం వరిస్తుంది. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజను ప్రారంభించండి. కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. చందనం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్లు పెడితే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని పూలతో అందంగా అలంకరించుకోండి. జాజి పువ్వులు, మల్లె పువ్వులు, శంకు పుష్పాలు, చామంతి పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు ఇలాంటి పూలతో శివుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితోనే దీపాలు వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. శివుని చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. ముందుగా దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి దీపం ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయండి. కార్తీక సోమవారం చేసే దీపారాధనకు కొన్ని వేల రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు నారికేళ్ళ దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే దాన్నే నారికేల దీపం అని అంటారు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మూడవ సోమవారం నాడు పూజ చేసే ఆడవారు ముందుగా శివునికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. రెండవ కొబ్బరి చిప్పలో పంచదార వేసి ఆ కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ నారికేళ్ల దీపాన్ని నేలపైన వెలిగించకూడదు. ఒక విస్తరాకులో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ మూడవ కార్తీక సోమవారం నాడు నారికేళ్ల దీపాన్ని వెలిగించలేని వారు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. మీ పూజ గది ముందు కూర్చొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే శివుని ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపాలు వెలిగించండి. తులసి కోటను అందంగా అలంకరించి తులసి ముందు బియ్యం పిండితో ముగ్గులు వేసి ఆ ముగ్గుపై నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చి పాలు సమర్పించి ఐదు ప్ర ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఇక మీ డబ్బు కష్టాలన్నీ క్రమక్రమంగా తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఉదయమంతా ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ మూడవ కార్తీక సోమవారం నాడు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చెయ్యకపోయినా శివాలయంలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి.
శివాలయంలో వెలిగించే దీపాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది, ఫలితం ఉంటుంది. అలాగే ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా తులసి కోటలో కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షం వరించి మీ ఇంటి సంపద అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నీళ్లు పోస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇలా ఏదో ఒక విధంగా శివాలయంలో దీపాలు వెలిగించండి. ఇక ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి పూజల చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. కాబట్టి ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ శివలింగానికి అభిషేకం చేయండి. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా వివిధ రకాల ద్రవ్యాలతో శివునికి అభిషేకం చేసి శివానుగ్రహం సులభంగా పొందండి. శివాలయంలో శివుడిని దర్శించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో ప్రకా ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక ఉపవాసం ఉన్న ఆడవారు నక్షత్ర దర్శనం చేసుకొని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ కార్తీక సోమవారం నాడు ఆకాశ దీపాన్ని దర్శించిన, దీపదానం చేసిన కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని దర్శించుకొని నమస్కరించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే బ్రాహ్మణులకు దీపదానం చేస్తే చాలా మంచిది. దీపదానం ఎలా చేయాలంటే ముందుగా బియ్యం పిండితో ఒక దీపాన్ని తయారు చేసుకోండి. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలంతో ఈ పిండి దీపాన్ని తమలపాకు పైన పెట్టి దానంగా ఇవ్వండి. దీన్ని దీపదానం అని అంటారు. ఇక బిల్వదళాలు అంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. ఒక బిల్వదళాన్ని శివునికి సమర్పించినా సరే కోటి జన్మల పాపాలన్నీ నశించిపోతాయట. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు రుద్రాక్షమాలతో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివితే అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున పేదలకు దానం చేస్తే మీ జీవితంలో ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఈ విధంగా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.